నమస్తే, welcome to S eight news. Medchal జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కుత్బుల్లాపూర్ మండల్ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ యూత్ కమిటీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేడు యజ్ఞ మహోత్సవం అనంతరం ఐదు రోజుల పూజలు అందుకున్న విశ్వకర్మ రథోత్సవాన్ని పురస్కరించుకుని గణేష్ నగర్ సాయి కాలనీ శ్రీ అభయాంజనేయ స్వామి శ్రీ నల్ల పోచమ్మ తల్లి ఆలయం నుంచి కన్నెకంటి లక్ష్మణ్చారి మండల అధ్యక్షులు బాల బ్రహ్మచారి విశ్వకర్మ రథాన్ని జెండా ఊపి ఊరేగింపు కార్యక్రమాన్ని మొదలు చేశారు. అనంతరం అంగరంగ వైభవంగా ఊరేగింపు గాతిస్తూ నిమజ్జనానికి తరలించారు. ఈ యొక్క ఉత్సవానికి మండల అధ్యక్షులు బాల బ్రహ్మచారితో పాటు రాజుచారి, ప్రవీణ్చారి, శేషచారి, రామ్మూర్తిచారి, ఎస్ఆర్ శ్రీనివాస్ చారి, విశ్వకర్మ కాలనీ శివచారి, శ్రీనివాస్ చారి, మండల కమిటీ సభ్యులు, యూత్ కమిటీ సభ్యులు వెంకట్చారి, బజరంగ్ చారి, శివకుమార్ చారి, శ్రీకాంత్ చారి, శివాచారి, వెంకటేష్ చారి, సురేష్ చారి, మోహన్ చారి, శివ, జ్ఞానేశ్వర్ కమిటీ సభ్యులు అందరూ విశ్వకర్మ సభ్యులు, భక్తులు మొదలగు వారు అనేక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
జై విశ్వకర్మ. సెప్టెంబర్ పదిహేడు విశ్వకర్మ జయంతి మహోత్సవాన్ని, యజ్ఞ మహోత్సవాన్ని జరుపుకొని ఐదు రోజులు ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ విగ్రహ ప్రతిష్ఠ చేసి ఐదవ రోజు మరి ఆ విగ్రహాన్ని రథోత్సవంగా జరుపుకొని ఊరేగిస్తూ పలు కాలనీలో తిప్పుతూ స్వామివారిని అందరికీ పరిచయం చేస్తూ గుర్తిస్తూ విశ్వకర్మను గుర్తిస్తూ రథోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ రథోత్సవానికి ఇచ్చేసినటువంటి కుల బాంధవులకు, పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా యూత్ కమిటీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. కుత్బుల్లాపూర్ మండల్, మేడ్చల్ జిల్లా, మల్కాజ్గిరి. సెప్టెంబర్ పదిహేడు యజ్ఞ మహోత్సవం సందర్భంగా మరి ఐదు రోజులు పూజించుకొని మా యొక్క విశ్వకర్మ భావాన్ని ఈరోజు కుత్బుల్లాపూర్ మండలంలో మరి అన్ని బస్తీలాగా మరి ఊరేగింపు చేయడం జరిగింది. ఈ యొక్క కుత్బుల్లాపూర్ మండలంలో మరి యూత్ విశ్వకర్మ యూత్ ఆధ్వర్యంలో మరి చాలామంది పాల్గొన్నారు. మన యువకులు అలాగే మహిళలు కూడా చాలామంది పాల్గొన్నారు. మరి ఎప్పుడు జరుపుకునే విధంగా ఈసారి మేము సెప్టెంబర్ పదిహేడు యజ్ఞ కార్యక్రమం యజ్ఞ కార్యక్రమం జరుపుకున్న తర్వాత ఐదు రోజులు పూజించుకొని మా విశ్వకర్మ భావాన్ని అంగరంగ వైభోగంగా ఈరోజు ఊరేగింపు కార్యక్రమం చేసుకుంటూ మరి చాలామంది పాల్గొన్నారు. మా విశ్వబ్రహ్మలే కాదు, మిగతా వారు కూడా చాలామంది యొక్క రథోత్సవంలో పాల్గొని మరి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై విశ్వకర్మ.